హరే కృష్ణ. ప్రియా భగవద్బంధులారా, స్వామివారికి అలంకారం చేయాలి. అయితే ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. ఏంటంటే, అమెరికా నుంచి ఒక గొర్రె, వాడు పేరు వినయ్, ఇలా ప్రైవేట్ నెంబర్ నుంచి ఫోన్ చేస్తున్నాడు. పొద్దున్నుంచి అంటే నాలుగున్నర నుంచి తెల్లారి మంగళహారతికి అప్పటి నుంచి ఇంకా ఆ బైబిల్ ఎంత పనికిమాలిందంటే ఎవరినన్నా దిగజారుస్తుంది. మీకు ఉదాహరణ చూపిస్తాను చూడండి. పొద్దున్న నాలుగున్నర నుంచి ప్రైవేట్ నెంబర్, నేను గుళ్ళో ఉన్నాను నిన్న రాత్రి, ఓకే. అవి కాక ఈ ప్రైవేట్ నెంబర్ అని ఉన్నాయి కదా, చూడండి ఎన్ని కాల్స్ వీడివి. ఇగో నాలుగు యాభై ఆరు గుళ్ళో హారతి టైం, మళ్ళీ నాలుగు యాభై ఏడు, నాలుగు యాభై ఎనిమిది, నాలుగు యాభై తొమ్మిది, మళ్ళీ ఐదు నలభై ఐదు, ఐదు నలభై ఎనిమిది, ఐదు నలభై తొమ్మిది. అమెరికా బైబిల్ పిచ్చిగొర్రి, తెలుగుడే, వరంగల్లు. ఎన్ని కాల్స్ చూడండి. అసలు ఎందుకు ఇలా దిగజారిపోతారు నాకు అర్థం కాదు. ముష్టి ఒక ముష్టి ఒక పుస్తకం కోసం అలా. ఇప్పుడు మనకు పనులు ఉంటాయి, నేను పొద్దున్న మౌనంలో ఉంటాను, అసలు నేనని కాదు ఎవరైతే ఏమిటండి. చూడండి మళ్ళీ చేస్తున్నాడు. ఈ పిచ్చోడు గోల ఏంటో చూద్దాం. బైబిల్ ఎవరినన్నా దిగజారుస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి నీతి నియమాలు ఉండవు, వాళ్ళకు ప పద్ధతి ఉండదు, సంస్కారం ఉండదు. ఇదే రుజువు. ఎవడైనా నిజమైన క్రైస్తవుడు అనుకుంటే ఆ అబ్బాయి గడ్డి పెట్టండి. కానీ గడ్డి పెట్టాలంటే వాడి దగ్గర వాడి నెంబర్ లేదే, దొంగోడు. చెప్పు నాన్న, ఏం పేరు? వినయ్.
డిబేట్ డిబేట్కి ఎప్పుడు వస్తారు సార్? డిబేట్కి హనీ జాన్సన్ గారితో డిబేట్కి ఎప్పుడు వస్తారు?
కాదు నాన్న, నీ వయసు ఎంత నాన్న? చెప్తా, నీ వయసు ఎంత?
హనీ జాన్సన్ గారితో డిబేట్కి ఎప్పుడు వస్తారు అంటున్నా.
నీ వయసు నీ వయసు ఎంత నాన్న? నీ వయసు నాన్న?
ఆహా, పనికి మాలిన ఛాలెంజ్ చేసి పారిపోవడం కాదు
నీ నువ్వు పనికి మాలినోడివే, నువ్వు మాకే పుట్టావు. నీ అమ్మ పేరు బొకడా బైబిల్లో ఉండదు.
సార్.
సిగ్గు లేదురా నీకు?
సార్, పనికి మాలిన.
సిగ్గు లేదా? ఏదో బతుకు నువ్వు. ఇన్నిసార్లు పెడిచాడు పెడిచాడు అంతే. యాదవని యాదవ యాదవ ఇన్నిసార్లు ఫోన్ చేస్తారా? మళ్ళీ మధ్యలో నేను వీడి గోల, వీడి ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడని ఇంకా వాడికి అంత. కానీ ఒక్క మంచి పని జరుగుద్ది వాళ్ళకి. ఏంటంటే ఈ పనికి మాలిన వాళ్ళకి ఇంకో ఈ ఒక పుణ్యకార్యం జరుగుద్ది. ఇది ఒకటే వాళ్ళకి జరిగే పుణ్యకార్యం ఇది. మరి వాడు ఎంత ఎదవైనా ఆడికి మనము దా వాడికి ఉపకారం చేయాలి, వాడు మనకు పుట్టినాడే కదా. సో కాబట్టి పనికి మాలిన మళ్ళీ చేస్తున్నాడా ఇంకో గొర్రె అనుకుంటా. ఓకే, సో పనికి మాలిన గొర్రెలారా, పనికి మాలిన బైబిల్ పాడేసేసి మీ అమ్మా నాన్న పేరు ఎవరి పేరు, మీ అమ్మ నాన్న పేరు బొకడా బైబిల్లో ఉన్నోళ్ళే ఫోన్ చేయండి, మాకు పుట్టినోళ్ళు చేయకండి. ఓకే.